అటుక బాలినేని జనసేన పార్టీలో అఫీషియల్గా చేరిపోయారు కొద్దిసేపటి క్రితం. ఇప్పుడు ఆ కార్యక్రమంలో భాగంగానే నాదెండ్ల మనోహర్ మాట్లాడుతున్నారు, లైవ్లో చూస్తున్నాం. వైసీపీని వీడి ఆ మేరకు ఒక లేఖ రాసిన బాలినేని మొన్ననే పవన్ కళ్యాణ్ని కలిశారు, జనసేనలో చేరుతున్నట్లు చెప్పారు. అయితే ఇప్పుడు అఫీషియల్గా జనసేన పార్టీ కండువా కప్పుకున్నారు బాలినేని. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఆయనకు కండువా కప్పి అదేవిధంగా దేవి విగ్రహాన్ని ఇచ్చి పార్టీలోకి ఆహ్వానిస్తున్నారు. సో జనసేనలో చేరికలు జరుగుతున్నాయి. బాలినేని, అదేవిధంగా సామినేని ఉదయభాను, కిలారి రోశయ్య కూడా చేరుతున్నారు. పవన్ సమక్షంలో జనసేనలో ఈ చేరికలు జరుగుతున్నాయి, మనం లైవ్లో చూస్తున్నాం. ఈ మధ్య కాలంలోనే వైసీపీకి రాజీనామా చేశారు బాలినేని. అక్కడ జనసేన పార్టీలో చేరుతున్న మిగతా కీలక నేతల్ని కూడా మనం చూస్తున్నాం. ఈ కార్యక్రమానికి భారీగా తరలివచ్చారు ఆయా నేతల అనుచరులు, కార్యకర్తలు, అభిమానులు. ఇటు బాలినేని శ్రీనివాసరెడ్డి, అదేవిధంగా సామినేని ఉదయభాను, అలాగే కిలారి రోశయ్య, వీరు ఇవాళ జనసేన పార్టీలో చేరుతున్నారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ వారికి పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానిస్తున్నారు. ఆ టైంలో ఒకసారి మనం విజువల్లో చూస్తున్నాం, ఇంట్రెస్టింగ్. వాళ్ళు పూల మొక్కల్ని తీసుకొచ్చారు. ఇంకా బొకేలు తీసుకురాకుండా లేకపోతే ఇంకా వేరేమో లేకుండా పూల మొక్కల్ని తీసుకొచ్చారు. అదేవిధంగా అమ్మవారి విగ్రహాలు కూడా పవన్ కళ్యాణ్కి ఇవ్వడం మనం చూస్తున్నాం. ఒక ఆసక్తికర సన్నివేశం మనకు అక్కడ కనిపిస్తోంది. సో అలాగే జనసేనలో పారిశ్రామికవేత్త కంది రవిశంకర్ కూడా చేరారు. ఒక పూల మొక్కని పవన్ కళ్యాణ్కి కానుకగా ఇస్తుండడం, బహుమతిగా ఇస్తుండడం మనం చూస్తున్నాం. ఎస్, ప్రస్తుతం కిలారి రోశయ్య జాయిన్ అవుతున్నారు అఫీషియల్గా జనసేన పార్టీలోకి. అదేవిధంగా సామినేని ఉదయభాను కూడా జనసేన పార్టీలోకి వస్తున్నారు. సో ఈ నేతలతో బలమైన అనుచరగణము, అభిమానగణం ఉన్న ఈ నేతలు ఉన్నారు. ఒక్కొక్కరు కూడా ఆంజనేయ స్వామి విగ్రహం లేదా అమ్మవారి విగ్రహం లేదా ఫోటోలు పవన్ కళ్యాణ్కి ఇస్తున్నారు. సో చాలా కీలకమైన నేతలు, అభిమానగలం, ఆ తర్వాత చాలామంది అనుచరుల బలం కూడా ఉన్న నేతలు కాబట్టి వాళ్ళందరూ ఈ కార్యక్రమానికి ఇక్కడ పెద్ద ఎత్తున తరలి వచ్చారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ వారందరికీ పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానిస్తున్నారు. రాజకీయ నాయకులే కాకుండా పారిశ్రామికవేత్తలు కూడా జనసేన పార్టీలో చేరుతున్నారు. సో ఈ మధ్య మనం చూస్తున్నాం జనసేనలోకి చేరికలు ఎక్కువయ్యాయి. సో మెయిన్గా నేతలందరిలో బాలినేని ఒక అనూహ్య నిర్ణయం, వైసీపీని విడిచిపెట్టి ఒక లేఖ రాసి ఎవరి మీద వ్యక్తిగత విమర్శలు చేయకుండా నేను విడిచిపెడుతున్నానని చెప్పి రాసి తర్వాత మరి ఎక్కడికి చేరుతారు అని ఒక పెద్ద చర్చ నడిచింది. తర్వాత కొద్ది రోజుల క్రితం పవన్ కళ్యాణ్ని కలిశారు. ఇక ఇవాళ అఫీషియల్గా జనసేన పార్టీలో చేరుతున్నారు. ఈ చేరికలన్నింటికీ అక్కడే నాదెండ్ల మనోహర్ ఉన్నారు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఉన్నారు. ఇక ఈ నేతలతో పాటు భారీగా తరలివచ్చారు కార్యకర్తలు, అభిమానులు. సో జనసేన పార్టీలోకి పెద్ద ఎత్తున చేరికలు జరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. పవన్ సమక్షంలో జనసేనలో చేరారు బాలినేని, అదేవిధంగా సామినేని ఉదయభాను, అలాగే కిలారి రోశయ్య. ఇక వైఎస్ఆర్ పార్టీని విడిచిపెట్టారు, జనసేనలో చేరుతున్నారు. జనసేనలో పారిశ్రామికవేత్త కంది రవిశంకర్ కూడా చేరారు. వీరందరికీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానిస్తున్నారు పవన్ కళ్యాణ్. TV9 స్క్రీన్ మీద చూస్తున్నాం. ఇప్పుడు జనసేన పార్టీలోకి ఇప్పుడే జాయిన్ అయిన ప్రతి నేత మనకి ఫ్రేమ్లో కనిపిస్తున్నారు. అక్కడ కీలక నేతలైన బాలినేని శ్రీనివాసరెడ్డి, అదేవిధంగా సామినేని ఉదయభాను ఉన్నారు, అలాగే కిలారి రోశయ్య కూడా ఉన్నారు. వీరితో పాటు పారిశ్రామికవేత్త కంది రవిశంకర్ కూడా ఉన్నారు. వీరందరూ ఇప్పుడే జనసేన పార్టీలోకి చేరారు. పార్టీ విధానాలు నచ్చి, పవన్ కళ్యాణ్ ఆలోచనలు నచ్చి జనసేనలో చేరుతున్నామని, పవన్ కళ్యాణ్తో కలిసి నడుస్తామని, కూటమి ప్రభుత్వంలో భాగస్వాములు అవుతామని, రాష్ట్ర అభివృద్ధికి పాటుపడతామని సో పవన్తో కలుస్తున్నారు. ఇంకొక నేత కూడా పవన్ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానిస్తున్నారు. సో వాళ్ళందరినీ ఇప్పుడు మనం ఫ్రేమ్లో చూస్తున్నాం. జనసేన పార్టీలోకి పెద్ద ఎత్తున చేరికలు జరుగుతున్నాయి. అయితే మరి ఈ చేరికలు ఇక్కడితో ఆగుతాయా, మరి ఇంకా కూడా కొనసాగుతాయా అనేదే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో అదొక ఇంట్రెస్టింగ్ టాపిక్. కారణాలు రకరకాలు ఉన్నాయి. బట్ వైఎస్ఆర్సీపీని విడిచిపెడుతున్నారు లేదా వేరే పార్టీ నుంచి కావచ్చు. జనసేనలో భారీ ఎత్తున చేరికలు జరగడం అయితే మనం చూస్తున్నాం. ఈ నేతలందరూ కీలకమైన నేతలు కాబట్టి ప్రజాబలము, అనుచర గణము, అభిమాన బలము ఉంది కాబట్టి ఈ కార్యక్రమానికి చాలామంది అక్కడ అభిమానులు, కార్యకర్తలు తరలివచ్చారు. ఇటు బాలినేని తన తనయుడు, తన కుమారుడితో పాటు ఇక్కడికి వచ్చారు. సో జనసేనలోకి పెద్ద ఎత్తున చేరికలు జరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. పవన్ సమక్షంలో జరిగిన నేతల్ని మనం చూస్తున్నాం ఒకటే ఫ్రేమ్లో. బాలినేని, సామినేని ఉదయభాను అండ్ కిలారి రోశయ్య, అటు పారిశ్రామికవేత్త కంది రవిశంకర్ కూడా ఉన్నారు. కలిసి వచ్చే వారిని ఎవరినైనా కలుపుకుపోతాం, రాష్ట్ర అభివృద్ధే మాకు ఫైనల్, సో దానికోసం ఎవరైనా ఓకే అని చెప్పి కూడా పవన్ కళ్యాణ్ చెబుతున్నారు.
జనసేనలోకి పెద్ద ఎత్తున చేరికలు జరుగుతున్నాయి. ప్రధానంగా బాలినేని వైఎస్ఆర్సీపీ పార్టీని విడిచిపెట్టి ఇక పవన్ కళ్యాణ్ మొన్న కలిసి వాళ్ళు అఫీషియల్గా చేరారు. అదేవిధంగా సామినేని ఉదయభాను, కిలారి రోశయ్యలు కూడా ఇందులో చేరారు. అందరికీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు పవన్ కళ్యాణ్.